హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. Last వీడియోలో చెప్పాను కదా, సాటర్డే అయితే రిటర్న్ అయిపోయాము అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అని. డైరెక్ట్గా తిరువల్లూరుకి వెళ్ళకుండా మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అంటే మా అత్తయ్య వాళ్ళ అక్క, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక 40 నిమిషాల జర్నీ అయితే ఉంటుంది అక్కడికి. సో అక్కడికి వెళ్ళి అయితే సండే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము తిరువల్లూరుకి. శనివారం నేను పిల్లలు అయితే వెళ్ళాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. మా ఆయన తిరువల్లూరు నుంచి అయితే డైరెక్ట్గా అక్కడికే వచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. వెళ్ళేసరికి లంచ్ టైం అలా అయింది. భోజనం చేసి అయితే కాస్త రెస్ట్ తీసుకున్నాం. మా అత్తయ్య వాళ్ళకి షాప్ ఉంది. సో అక్కడ తినేసి అయితే షాప్ దగ్గరే మొత్తం వంట అన్ని చేసేస్తుంది. సో అక్కడ తినేసి ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే రెస్ట్ తీసుకున్నాము. మీరు నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే ఆ హోమ్ టూర్ కూడా ఒకసారి అయితే ఛానల్ అయితే ఉంది. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో సండే మార్నింగ్ అయితే 11 కల్లా బయలుదేరి అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఉద్దిపప్పు పచ్చడి, చికెన్ ఫ్రై, రైస్ అయితే ఇచ్చి పంపించింది. ఇంకా వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది కదా అని సో లంచ్ అయితే ప్యాక్ చేసి అయితే ఇచ్చి పంపించారు. ఈసారి నేను డైరెక్ట్గా తిరువల్లూరు రాకుండా మధ్యలో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి సో రిటర్న్ వచ్చేటప్పుడు రేణిగుంట పైనుంచే వస్తాము. సో అక్కడ నా కోసం మా అమ్మ లగేజ్ కొంచెం ప్యాక్ చేసి అయితే మా నాన్న దగ్గర ఇచ్చి పంపించింది. సో మధ్యలో దాన్ని పిక్ చేసుకుని అయితే ఆఫ్టర్నూన్కి అలా అయితే తిరువల్లూరుకి వచ్చేసాము. సో అమ్మ ఏమేమి ప్యాక్ చేసి ఇచ్చి పంపించింది అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలానే నేను కొన్ని థింగ్స్ అయితే మర్చిపోయి వచ్చాను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి, వాటిని కూడా ప్యాక్ చేసి అయితే నీట్గా ఇచ్చి పంపించింది. ఫస్ట్ అయితే నా ఫేస్ని ఇగ్నోర్ చేయండి, చాలా టైర్డ్గా డల్గా అనిపిస్తూ ఉంది. సో ఎందుకంటే చెర్రీ పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం. సో కొత్త ప్లేస్ కాబట్టి తను అస్సలు నిద్రే పోలేదు నైట్ అంతా. ఇంక మేల్కొనేసరికి చాలా టైర్డ్ అనిపించింది. దట్టు ఇంక జర్నీ కాబట్టి అసలు చాలా నీరసంగా టైర్డ్గా అనిపించింది. ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంది నాకైతే. సో దాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ అమ్మ నా కోసం ఇక్కడ దొరకదు అని కాదు, ఇంటి దగ్గర చెట్టు ఉంది కాబట్టి చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది మునగాకు కానీ మునక్కాయలు ఆ చెట్టుకి. సో ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మునగాకులో. సో రెగ్యులర్గా తినడానికైతే ట్రై చేస్తూ ఉంటాము. ఇక్కడ అంతగా ఇంత క్వాలిటీగా దొరకదు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా లేకపోతే నాన్న ఎప్పుడైనా వచ్చినా ఖచ్చితంగా వీటిని తెప్పించుకుంటాను. చాలా రుచిగా ఉంటుంది ఆకు. సో దాంతోపాటు ఇక్కడ ఎందుకు ఎంత ఎగ్జైట్ అవుతున్నా అంటే మునక్కాయలు చాలా ఇచ్చి పంపించింది. సో చూడ్డానికి లావుగా ఉంటాయి కానీ చాలా లేతగా ఉంటుంది. లోపల ఫ్లెష్ చాలా ఎక్కువ ఉంటుంది. పైన తొక్క ఏదైతే ఉంటుందో చాలా పలచగా ఉంటుంది ఆ చెట్టుకి. సో చాలా టేస్టీగా ఉంటాయి. దాంతో పాటు కరివేపాకు కూడా ఇచ్చి పంపించింది. కరివేపాకు బయట దొరుకుతుంది కానీ అంత మంచి స్మెల్ అయితే ఉండదు. సో అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్న చెట్టుకి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎప్పుడు వెళ్ళినా కరివేపాకు ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాను. ఒకసారి తీసుకొచ్చి పెట్టేసుకుంటే 1 మంత్ దాకా స్టోర్ చేసుకుంటాను నేను. అది ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది నా కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు సీతాఫలాలు కూడా చెట్టుకి, అమ్మ వాళ్ళ దగ్గర చెట్టు ఉంది, కాస్తే కొన్ని అయితే ఇచ్చి పంపించింది. దాంతోపాటు గోధుమ రవ్వ, ఇదైతే ఇక్కడ సూపర్ మార్కెట్స్లో మా ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్స్లో ట్రై చేశాను కానీ నాకైతే దొరకలేదు. సో పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని నాన్నతో చెప్పాను ఒక ప్యాకెట్ తీసి పంపిమని. సో ఒకటి చెప్తే మూడు తీసి పంపించారని అదే చెప్తూ ఉన్నాను ఇక్కడ. మా నాన్న ఎలా అంటే ఏదైనా ఒక వస్తువు కావాలి అంటే దాన్ని రెండుగా మూడుగా తీసి పంపిస్తారు. అమ్మ కూడా అంతే, ఒకటి కావాలి అని చెప్తే దాన్ని రెండుగా అంటే రెండింతలు మూడింతలు అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా అంతే, ఏదైనా ఒక అరకిలో అలా తీసుకురమ్మంటే కిలో 2 కిలోలు అలా తీసుకొస్తూ ఉంటారు.
దాంతోపాటు ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ కూడా తెప్పించుకున్నాను. దొరకవు అని కాదు, దొరుకుతాయి. బట్ నాకు ఎందుకో దీంతో క్లీన్ చేస్తే ఫ్లోర్ అంతా చాలా క్లీన్గా నీట్గా ఉన్న ఫీలింగ్ వస్తుంది. సో ఒకటి తీసి పంపించమంటే అమ్మ కూడా మూడు తీసి పంపించింది. దాన్నే చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఊరు వెళ్ళినప్పుడు వైప్స్ కూడా తీసుకెళ్ళాను. సో దాన్ని కూడా మర్చిపోయి వచ్చాను, దాన్ని కూడా పెట్టి పంపించేసింది. తర్వాత గులాబ్ జామ్ యాక్చువల్గా ఏంటంటే రిషి అడుగుతూ ఉన్నాడు ఇంటి దగ్గర చేసి చేసి అని. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు టైం ఉంటుందేమో చేద్దామని అయితే ప్యాకెట్ తీసుకెళ్ళాను. బట్ నాకైతే అసలు అక్కడ టైమే కుదరలేదు, అందుకని ఇంకా అక్కడే పెట్టి వచ్చేసాను. అక్కడ తినే వాళ్ళు ఎవరున్నారులే అని దాన్ని కూడా అయితే వేసి పంపించేసింది. దాని తర్వాత నేనైతే వచ్చేటప్పుడు ఫేస్ వాష్ మర్చిపోయాను. దాన్ని కూడా చాలా నీట్గా కవర్లో ప్యాక్ చేసి తెచ్చి పంపించింది. నేనైతే మర్చిపోయాను దాన్ని. ఫైనల్గా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన సున్నుండలు రిషికి చెర్రీకి, రిషికి చెర్రీకి అనే కాదు, మా అక్క పిల్లలకి, మా సిస్టర్ వాళ్ళ బాబుకి, అందరికీ చాలా ఫేవరెట్ ఇవి. సో అమ్మ అయితే వాటిని అయితే పట్టించి పంపించింది. చాలా టేస్టీగా ఉంటాయి. పట్టు పొట్టు మినపప్పుతో చేస్తాం కాబట్టి ఇంకాస్త రుచిగా ఉంటాయి. శనివారమే మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ ముందు రోజు విడిచేసిన బట్టలన్నీ నీట్గా వాష్ చేసి అయితే పెట్టి పంపించింది. దాంతోపాటు పాలు కూడా ఇచ్చి పంపించింది. పాలు తోడు పెట్టుకుంటే చాలా ఎక్కువ మీగడ వస్తుంది, అందుకని పాలు కూడా ఇచ్చి పంపించింది. మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి వచ్చాము, వాళ్ళకి షాప్ ఉందని చెప్పాను కదా. సో వచ్చేటప్పుడు ఇడ్లీ రైస్, రెగ్యులర్గా వండుకునే రైస్ కూడా అయితే రెండు మూట్లు అయితే వేస్తాం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.